అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thanks వచ్చి ఈ ఈవెంట్ని ఇంత సక్సెస్ చేసినందుకు. మెయిన్గా లావిక్స్ అనేది యూత్ని టార్గెట్ చేయబడింది. College students, youth below 18 to 15 years ఉన్న వాళ్ళందరినీ టార్గెట్ చేయబడింది. మెయిన్గా ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని టార్గెట్ చేస్తూ ప్రైజెస్ అనేటివి మీడియం రేంజ్లో పెడుతూ లావిక్స్ అనేది టీ షర్ట్స్, పోను పోను ప్యాంట్స్, అన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ ప్రొవైడ్ చేస్తుంది. And yearly November 14th or yearly ఏదో ఒక్క రోజు ఒక ఇతిహాసాస్ నుంచి ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ తీసుకొని ఒక టీ షర్ట్ డిజైన్ చేయబడుతుంది. అది నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తాము. సో అది ఒక్కటి మాత్రమే ప్రైస్ ఎక్కువ ఉంటుంది. అది ఓన్ పెయింట్స్తో అలా ఓన్ హ్యాండ్స్తో వేయాల్సి వస్తుంది. సో అది మాత్రమే మైండ్లో పెట్టు, అది ఒక్కటే ప్రైస్ ఉంటుంది. మిగతావన్నీ మిడిల్ క్లాస్ రేంజ్లోనే ఉంటాయి. 650 to 500, 350 అలానే ఉంటాయి. Thank you, thank you so much media అందరికీ చాలా thanks వచ్చి ఇంత సక్సెస్ చేసినందుకు. Thank you so much.
So ఇది మీ ఓన్ డిజైన్ ఎట్లా ఉంటుంది?
ఓన్ డిజైనింగ్ అని కొంత డిజైనింగ్స్ పెట్టుకొని డిజైనింగ్ చేయబడింది. నెక్స్ట్ క్రోమ్ అలా రీసెర్చ్ చేసి కొన్ని డిజైన్స్ తీసుకోబడింది. నెక్స్ట్ చాట్ జీపీటీ హెల్ప్ తీసుకొని కొన్ని కొన్ని డిజైన్స్ తీసుకోబడింది. సో ఇలా మొత్తం చేసి మెయిన్ యూత్ అనే కాదు, బిలో ఎవరైతే 650 rupees or 400 rupees ఆ ప్రైస్ని అఫోర్డ్ చేస్తారంటే వాళ్ళందరూ నా టార్గెట్ ఆడియన్సే. ఎవరైనా కొనచ్చు. ఎంత కంఫర్ట్, ఫుల్ కంఫర్ట్ ఉంటుంది, ప్రీమియం ఉంటుంది. Thank you, thank you.
So ఇది వెబ్సైట్లో వెళ్ళి డైరెక్ట్ చేసుకో.
డైరెక్ట్గా ఇప్పుడు ప్రజెంట్ అయితే 1 to 2 years వెబ్సైట్లోనే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ పోను పోను స్టోర్స్లో కూడా ఓపెన్ చేస్తాం. ఇది మా plan.
So only T shirts అండి?
No, T shirts, pants, shirts, పోను పోను అన్ని కైండ్ ఆఫ్ fashion మెటీరియల్ కంపల్సరీ ఇక్కడ ఉంటుంది. New new ట్రెండ్స్ కానీ తెస్తాం.
సో
మెయిన్ ఇండస్ట్రీ అనే కాదండి, బిజినెస్ అనేది ఎప్పటి నుంచినో నాకు ఇంట్రెస్ట్. మా డాడీ కూడా కాంట్రాక్టర్ బిజినెస్ మ్యానే, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు. తనని ఇన్స్పైర్ తీసుకొని ఈ బ్రాండ్ అనేది స్టార్ట్ చేసేసింది. తను కష్టపడిన దాంట్లో మినిమం 1% కష్టపడినా ఈ బ్రాండ్ అనేది చాలా సక్సెస్ అవుతుంది.
క్లోజ్
I mean తనకి వేరే ఆలోచన ఉండదండి. అక్క నేను పొద్దున్న లేస్తే అక్క నేను ఇప్పుడు మార్నింగ్ 6 to night 8 లోపల కాల్ చేస్తే హాయ్ నాన్న ఏం చేస్తున్నావు తిన్నావా అని అడుగుతాడు. 9 తర్వాత బై మిస్టేక్ కాల్ పోయినా నాన్న ఏమైంది అని అడుగుతాడు. అంత సెకండ్స్లో కాల్ అయితే అంత అంత బాగా చూసుకుంటాడు నన్ను. సో ఈ బ్రాండ్ కంపల్సరీ టువర్డ్స్ సక్సెస్కే వెళ్తుంది. Thank you.
So guest
Guest sarcastic sai అన్న జస్ట్ ఇతన్ని వీడియోస్ అన్నీ నేను రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను సిన్స్ 1 ఇయర్. మెయిన్ ఈ బ్రాండ్ కొత్తగా వస్తుంది కాబట్టి ట్రస్ట్ ఇష్యూస్ ఉంటాయి. సో ఇలాంటి వ్యక్తి అతను ఒకరు చెప్తే గానీ ట్రస్ట్ అనేది పీపుల్లో బాగా బిల్డ్ అవుతుంది అని, ఇది ఫేక్ బ్రాండ్ కాదు ఒరిజినల్ బ్రాండే అని నమ్ముతారని sarcastic sai అని చూస్ చేసుకోవడం జరిగింది. Thanks అన్న, మంచిగా మాట్లాడారు, thank you so much. And ఇతని వీడియోస్ లెస్ టైంలోనే 2 మిలియన్, 1 ఇయర్లోనే 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఇచ్చారు అంటే, పీపుల్ కనెక్ట్ అయ్యారు అంటే ఎంత కనెక్ట్ అవుతున్నారో అర్థమవుతుంది. సో ఇతని మా బ్రాండ్కి పక్కా ఫిట్ అవుతాడు గెస్ట్గా. అండ్ ఇతని అన్నకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది fashion పైన. సో
ప్రైస్ అయితే ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఉంటుంది?
మెయిన్ ప్రజెంట్ అయితే 650 రూపీస్ ఉందండి. అండ్ ఫ్యూచర్లో 1000 టచ్ అవ్వచ్చు, 1500 అవ్వచ్చు, based on item and based on material మేము ప్రొవైడ్ చేస్తున్నది. అలా అని 450, 400 కానీ నుంచి మంచి మంచి ప్రొడక్ట్స్ రిలీజ్ చేస్తాం.
ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లావిక్స్లో షాప్ చేయండి. ఎందుకంటే మీ will definitely regret అయితే ఫీల్ అవ్వరు. ఖచ్చితంగా మీ మనీ వర్త్ అని చెప్పి అనుకుంటారు. సో నేను ఇంత నమ్మకంగా ఎందుకు చెప్తున్నానంటే I saw the product అనమాట. అండ్ వీళ్ళు లైక్ మీరు స్పెండ్ చేసే ప్రతి ఒక్క మనీ మీ ఒక స్టేట్మెంట్ లాగా ఉంటుంది, at the same time worth అనిపిస్తుంది. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరు లావిక్స్ అయితే షాప్ చేయండి. సో నార్మల్ జనరల్గా అన్ని జనరల్ ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా షాప్ చేయగలుగుతారు.
కంఫర్టబుల్.
Obviously 650 rupees per T shirt అంటే ఖచ్చితంగా it's like worth అనే చెప్పాలి ఎవ్రీ రూపీకి. అండ్ ఇందులో ఏంటంటే మీకు ఎవ్రీ ఇయర్ స్పెషల్గా మైథాలజీని బ్లెండ్ చేసి ఇంకా స్పెషల్గా అనమాట, లైక్ మహాభారత నుంచి రామాయణ నుంచి వాటి నుంచి అయితే ఇన్స్పైరింగ్గా తీసుకొని ఓన్ హ్యాండ్ ప్రింట్ ఇంకా పెయింటెడ్ తోటి అయితే స్పెషల్ ఎడిషన్స్ వదులుతారు. వాటిని అయితే అసలు మిస్ చేసుకోవద్దు. I only limited. And ఇంకా ప్రైస్ మ్యాటర్కి వస్తే ఆబ్వియస్లీ కంపారిటివ్లీ కొంచెం ఎక్కువ ఉంటుంది, బట్ వర్తే. ఎందుకంటే ఫర్ సపోజ్ ఇప్పుడు జనరల్గా 650 రూపీస్ టీ షర్ట్ ఒక 10 మంది దగ్గర ఉంటుంది అది. బట్ ఈ స్పెషల్ ఎడిషన్స్ ఏంటంటే 10 మందిలో ఒకరి దగ్గరే ఉంటుంది. ఇంకా అది మీ దగ్గర ఉందంటే మీ దగ్గర మాత్రమే ఉంటుంది. వాళ్ళు ఇంకేం చేసినా వాళ్ళ దగ్గర రాదు. సో ఖచ్చితంగా లావిక్స్ని చెక్అవుట్ చేయండి.
సో మీకు ఎట్లాంటి మీరు ఎట్లాంటి T shirts?
చెక్అవుట్ కాదు, షాప్ చేయండి, షాప్ లావిక్స్. నేను ఆబ్వియస్లీ నేను ఎప్పుడైనా సరే ఓవర్ సైజ్ మాత్రమే లైక్ ప్రిఫర్ చేస్తాను. లైక్ అది నేను బయటకు వెళ్ళేటప్పుడైనా, పార్టీకి వెళ్ళేటప్పుడైనా, ఆర్ఎల్స్ లైక్ మూవీకి వెళ్ళేటప్పుడైనా, ఇంట్లో ఉన్నప్పుడైనా సరే నేను ఓవర్ సైజ్డే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే వాటిలో ఉన్న కంఫర్ట్ ఇంకా వేటిలో ఉండదు. అండ్ లుక్ వైజ్ కానీ ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే ఎట్లా చెప్పాలి, ఇప్పుడు నలుగురు వేసుకెళ్తున్నారంటే ఆబ్వియస్లీ ఇంకా ఐదో వాడు కూడా అదే వేసుకుంటాడు. అట్లా కాకుండా మీరు కంప్లీట్గా డిఫరెంట్గా ఉండాలి. అట్ the same time 5 మంది కంటే బాగుండాలి అని అంటే వీడికి ఒక fashion సెన్స్ ఉందిరా అని అనిపించుకోవాలంటే ఖచ్చితంగా ఓవర్ సైజ్ వేయాల్సిందే. వీడికి fashion సెన్స్ ఉంది అంతే అనేసుకుంటారు, ఇంకేం నెక్స్ట్ థాట్. సో ఆబ్వియస్లీ మీరు అట్లా మీకు fashion సెన్స్ ఉంది అని అనిపించుకోవాలంటే లావిక్స్లో వచ్చి షాప్ చేయండి.